Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit TV. ఈరోజు మనం భ్రమరి ప్రాణాయామం గురించి తెలుసుకుందాం. భ్రమరి ప్రాణాయామం చేయటం వల్ల మనకి మానసిక ప్రశాంతత, రక్తపోటు నియంత్రణ, అలాగే మైండ్ కామ్గా అవ్వడం అనేది ఇలాంటి లాభాలు ఉన్నాయని మనకు తెలుసు. కానీ భ్రమరి ప్రాణాయామంతో ఇంకొక ప్రత్యేకత ఉంది. భ్రమరి ప్రాణాయామం చేస్తున్నప్పుడు మనం ముక్కుతో శ్వాస తీసుకుంటూ మళ్ళీ bhramari హమ్మింగ్ సౌండ్ అంటే తుమ్మెద వంటి సౌండ్ చేస్తూ మనం ఎక్స్హేల్ చేస్తాం, శ్వాస రిలీజ్ చేస్తాం. ఆ టైంలో మనకి నైట్రిక్ ఆక్సైడ్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ నైట్రిక్ ఆక్సైడ్ యొక్క ఉపయోగాలు ఏంటంటే, ముందుగా ఈ నైట్రిక్ ఆక్సైడ్ మన శరీరంలో సహజ సిద్ధంగా తయారయ్యే ఒక రసాయనం. ఈ నైట్రిక్ ఆక్సైడ్ వల్ల రక్తనాళాలు చక్కగా విస్తరణ చెందుతాయి. ఆ విషయంలో నైట్రిక్ ఆక్సైడ్ చాలా ఉపయోగపడుతుంది. ఈ రక్తనాళాలు విస్తరణ వల్ల బ్లడ్ సర్క్యులేషన్ చక్కగా ఇంప్రూవ్ అవుతుంది, ఆక్సిజన్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి. ఇంకొకటి ఏంటంటే, ఈ నైట్రిక్ ఆక్సైడ్ రిలీజ్ అవ్వడం వల్ల సైనస్ సందుల్లో ఉన్న ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. అలాగే శ్వాసకోశ సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి చాలా గొప్పగా రిలీఫ్ దొరుకుతుంది. ఈ నైట్రిక్ ఆక్సైడ్ రిలీజ్ అవ్వడం వల్ల రక్తనాళాలు చక్కగా విస్తరణ చెంది శ్వాస తీసుకోవడం వదలటంలో వచ్చే సమస్యలు క్లియర్ అవుతాయి. అలాగే మన ఊపిరితిత్తులకు ఉన్న సమస్యలు సంబంధించి రకరకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాంటి సమస్యలు కూడా ఈ భ్రమరి ప్రాణాయామం వల్ల క్లియర్ అవుతాయి. కాబట్టి ఈ భ్రమరి ప్రాణాయామం చేయటం వల్ల మనకి శ్వాసకోశ సంబంధించిన సమస్యలు కూడా చాలా చక్కగా క్లియర్ అవుతాయి. ఈ వర్షాకాలంలో, చలికాలంలో ఈ సమస్య ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సైనస్ సమస్య ఉన్నవాళ్ళు, ఊపిరితిత్తుల సమస్య ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళకి ఈ ప్రాణాయామం ప్రతిరోజు ఒక 15 నిమిషాలు చేయగలిగితే చాలా ఉపయోగాలు ఉంటాయి. అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా, శ్వాస తీసుకోవడం వదలటంలో వచ్చే ప్రాబ్లమ్స్ రాకుండా బ్లాక్స్ క్లియర్ అవుతూ ఉంటాయి, ప్రశాంతంగా ఉంటుంది. ముందుగా మనం ఈ భ్రమరి ప్రాణాయామం చేసే విధానం చూద్దాం. ఈ భ్రమరి ప్రాణాయామం చేయడానికి ముందు సుఖాసనంలో కూర్చోవాలి. తల, మెడ, వెన్నుపూస చక్కగా స్ట్రైట్గా ఉంచుకోవాలి. తర్వాత మన బొటనవేలు ఇలాగా చెవిలో, ఈ నాలుగు వేలు ఇలా, దీనిని షణ్ముఖి ముద్ర అంటారండి. బొటనవేలు ఇలా చెవిలో, ఈ నాలుగు వేలు ఇలాగా మన కళ్ళు మీద, అలాగే ముక్కుకి అటువైపు ఇటువైపు వేళ్ళు ఇలా వచ్చే విధంగా పెట్టాలి. ఇప్పుడు ముక్కు ద్వారా శ్వాస తీసుకోవాలి. మళ్ళీ శ్వాస వదిలేటప్పుడు హమ్మింగ్ చేస్తూ ఈ రకంగా శ్వాస వదలాలి. ఒక 3 సార్లు చేద్దాం. ముందుగా షణ్ముఖి ముద్ర, వేళ్ళు ఇలాగా తల మెడ స్ట్రైట్గా ఉండాలి. శ్వాస తీసుకోండి, శ్వాస వదలాలి. రెండోసారి శ్వాస తీసుకోవాలి. అలాగే మూడోసారి శ్వాస తీసుకోవాలి. ఇలా 3 నుంచి 5 సార్ల వరకు చేసుకోవచ్చు. తర్వాత ఇది అయిపోయిన వెంటనే ఇలా కొంచెం సేపు కూర్చొని శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఈ ముద్రలో కూర్చొని తల మెడ స్ట్రైట్గా పెట్టి శ్వాస మీద ధ్యాస పెట్టాలి. తర్వాత రిలీజ్ చేయాలి. ఇలాగా 3 నుంచి 5 సార్ల వరకు ప్రతిరోజు చేసుకోవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.